హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈవినింగ్ పిల్లలకి హాట్ chat చేయబోతున్నానండి. అది ఎలా తయారు చేయాలో చూసే చేసేద్దాం రండి, ఒకసారి చూడండి. ఏం లేదండి, ముందుగా బఠానీ మార్నింగే నానబెట్టుకొని ఉంచుకోవాలండి వాటర్ వేసి. అది నానిన తర్వాత ఈవినింగ్ కుక్కర్లో వేసి మెత్తగా అయ్యేలాగా విజిల్ వేయించుకోవాలి. కొన్ని మిక్సీలోకి తీసుకోవాలండి, కొన్ని పాన్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి పాన్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, బిర్యానీ ఆకు, ఎండుమిర్చి వేసుకోవాలండి. అవి మూడు బాగా వేగనివ్వాలండి. నా ఛానల్ ఎవరైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. జీలకర్ర, బిర్యానీ ఆకు, ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసి కరివేపాకు కూడా వేసుకోవాలి. చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అవన్నీ బాగా వేగిన తర్వాత మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు అండి, సింపులే. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం కారం, ఉప్పు, తర్వాత పసుపు, చాట్ పౌడర్ ఉంటే చాట్ పౌడర్ వేసుకోవచ్చండి. జీలకర్ర, ధనియాల పౌడరు, టమాటాలు వేసి బాగా మగ్గేంత వరకు వేగనివ్వాలండి. ఇదేంటంటే అండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. ఈవినింగ్ టైము బయట కొనుక్కొని తినే కన్నా ఇవి ఇంట్లో మనం చేసి పెట్టుకుంటే హెల్దీ కూడా కదా. మనం ఇంట్లో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా యూస్ చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా పెట్టినా ఏం కాదు. ఇప్పుడు మనం కొన్ని పాన్లో ఉంచుకున్నాం కదండి ఉడకబెట్టినవి, ఇవన్నీ మగ్గిన తర్వాత పాన్లో ఉంచుకున్న బఠానీలన్నీ కూడా వేసి బాగా వేగనివ్వాలండి. మిక్సీలోకి తీసుకున్నవన్నీ పేస్ట్లా చేసుకొని అవి వేగిన తర్వాత ఆ పేస్ట్ అంతా అందులో వేసి చాలాసేపు ఉడకనివ్వాలండి. కొంచెం ఒక గ్లాస్కి ఎక్కువే వాటర్ కూడా వేసుకోవచ్చు, పెద్ద గ్లాస్తో వాటర్ కూడా వేసి బాగా ఉడికేలాగా చేసుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొత్తిమీర చల్లుకొని తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హాట్ chat రెడీ అండి. ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకునే తర్వాత ప్లేట్లో కొంచెం పైన మళ్ళీ పచ్చి టమాటా, పచ్చి ఉల్లిపాయ, నిమ్మకాయ, కొత్తిమీర అన్నీ గార్నిష్ చేసుకుంటే సేమ్ మనం బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఉన్నట్టుగా ఉంటుందండి. Thanks for watching my channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో కూడా పెట్టండి. Thanks for watching my channel.